జర్మనీలో ట్రాఫిక్ రూల్స్ మరీ ఘోరంగా ఉంటాయన్నమాట. మరీ ఎలా ఉంటాయంటే ఆ పనిష్మెంటు మామూలుగా ఉండదన్నమాట. మీకు కొంచెం తేడా వచ్చిందో మీకు లక్షల్లో బిల్లు ఇంటికి వచ్చినట్టే అనమాట. దీంట్లో ఇక్కడ ఏమంటే పాయింట్లు one two three four five ఆ మట్టుకి ఇక్కడ పాయింట్లు ఉంటాయి. మీరు ఒక పాయింట్ వస్తే ఇంత పెనాల్టీ, సిటీలో అయితే ఇంత పెనాల్టీ, అవుట్కట్స్ అయితే ఇంత పెనాల్టీ, ఇట్లా రకరకాల పెనాల్టీలు ఉంటాయి. అందుకనే కారు ఉన్నోళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ డ్రైవ్ చేయాలి. లేకపోతే తేడా వచ్చిందంటే మనం కారు కూడా అమ్మాలి, అంత బిల్లు వస్తుంది అనమాట. ఆ కారు అమ్మినా సరిపోదాం ఒక్కోసారి, అంత బిల్లు వస్తుంది. కాబట్టి జర్మనీలో ట్రాఫిక్ రూల్స్ చాలా కఠినంగా ఉంటాయన్నమాట. ఎక్కడ పడితే అక్కడ మీకు హై స్పీడ్ గన్స్ అయితే మీకు జర్మనీలో బాగా కనిపిస్తాయి అన్నమాట. మీకు ఒక్కొక్కసారి మీరు ఎక్కువ తప్పు చేస్తే మీకు లైసెన్స్ కూడా రద్దు చేసే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఇక్కడ డ్రైవింగ్ చాలా జాగ్రత్తగా చేసుకో చూసి చేయాలన్నమాట. ఎందుకంటే మీకు ప్రతి సిగ్నల్ కూడా మీకు ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ ప్రతి మనం లైసెన్స్ తీసుకోవాలన్నా ఇక్కడ మినిమం లక్ష అవుతుంది. ఇంకా మీరు ఆ టెస్టింగ్లో పాస్ కాకపోతే ఒక్కొక్కటి నాలుగైదు లక్షలకు ఖర్చు పెట్టినోడు కూడా ఉంటాడు మన ఇండియా నుంచి పోయినోడు. అప్పుడు వాడికి కూడా అప్పటికి కూడా లైసెన్స్ రాని వాళ్ళు కూడా ఉంటారనమాట. అంత కఠినంగా ఉంటాయన్నమాట. వాళ్ళకి లైసెన్స్ ఇచ్చేటప్పుడు కూడా మనకు ట్రాఫిక్ రూల్స్ ఖచ్చితంగా మనకి తెలిసి ఉండాలి. వాళ్ళు కంపల్సరీ మనకి డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చేటప్పుడు అక్కడ అతను ఆ బ్రేక్ ఇన్స్పెక్టర్ అక్కడ దాంట్లో కంపల్సరీ మనకి కూర్చొని ఇది చేస్తారనమాట. ఇవి చూస్తారు కదా, ఇవి స్పీడ్ గన్స్ అనమాట. ఇవి జర్మన్లో మీకు ఎక్కడ చూసినా ఈ స్పీడ్ గన్స్ కనిపిస్తాయి అనమాట. అంటే మామూలుగా సిటీలు అయితే ఈ విధంగా ఉంటాయి. చాలామంది కొత్త వాళ్ళకైతే ఇది తెలవదు, మామూలుగా ఈ స్పీడ్ గన్స్ అని కూడా తెలవదు. మామూలుగా ఏదో డబ్బా లెక్క కనిపిస్తూ ఉంటుంది. అంటే అక్కడ లోకల్ వాళ్ళకి బాగా చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. మనకి సడన్గా చూడగానే నాకు కూడా అర్థం కాలేదు, ఇది ఏందో అనుకున్నా. చాలా రోజుల తర్వాత నాకు అర్థమైంది, ఇగో ఈ విధంగా వస్తుంది అనమాట బిల్లు. చూసారు, ఇది మావాడికి వచ్చిందనమాట. టూ జీరో ఎయిట్ యూరోస్ అంటే దాదాపు ఇరవై వేలు. అంటే మనం ఐస్ ఒక జస్ట్ మనం ఒక ఫిఫ్టీ వెళ్ళాల్సిన కాడ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ టూ వెళ్ళినా కానీ మనకి ఇది వస్తుంది అనమాట. మీకు ఒక్క రూపాయి దగ్గర నుంచి దాదాపుగా రెండు మూడు లక్షల వరకు కూడా మీకు చాలానే వచ్చే అవకాశం ఉంటుంది మీరు వెళ్ళే స్పీడ్ని బట్టి. ఇక్కడ చూసారా థర్టీ స్పీడ్ ఉంది. ఇక్కడ థర్టీ ఉన్న కాడ హండ్రెడ్ వెళ్ళామనుకో నీకు ఒక రెండు లక్షలు బిల్లు వస్తుంది, మినిమం రెండు లక్షలు బిల్లు వస్తుంది అట్లా అనమాట. ఇక్కడ స్పీడ్ని బట్టి నువ్వు వెళ్ళిన దాన్ని బట్టి అక్కడ ఎంత లిమిట్ ఉంది, ఆ లిమిట్కి తర్వాత నువ్వు ఎంత వెళ్ళినావు దాన్ని బట్టి ఇక్కడ ఉంటుంది. కానీ ఫిక్స్డ్ అంటూ ఏముండదు అనమాట. నీకు ఒక రూపాయి దగ్గర నుంచి మూడు నాలుగు లక్షల వరకు కూడా నీకు చాలానే వస్తుంది అనమాట. అందుకనే ఇక్కడ ఒళ్ళు దగ్గర పెట్టుకొని కారు నడపాలన్నమాట. లేకపోతే మనకి ఏ సిగ్నల్ కూడా ఏది కూడా చాలా రకాల సిగ్నల్స్ ఉంటాయి ఇక్కడ. మనం ఎలా క్రాసింగ్ కావాలి, మనం ఎలా ఏ రూట్లో వెళ్ళాలి అంతా మా ఆల్రెడీ మనకు మార్కింగ్ ఉంటుంది. ఆ మార్కింగ్ ఉంటుంది. తర్వాత మనకి సిగ్నల్స్ ఉంటాయి. ఆ సిగ్నల్స్ ప్రకారం మనం వెళ్ళాలి. మనం ఏదైనా తేడా వచ్చిందంటే యాక్సిడెంట్ కూడా అవడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మినిమం హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ వరకు, త్రీ హండ్రెడ్ టూ హండ్రెడ్ మటుకు స్పీడ్ వెళ్తూ ఉంటాయి. ఇది కూడా ఒక ఇదనమాట, మన ఇది స్పీడ్ గన్. ఇక్కడ రకరకాల స్పీడ్ గన్స్ ఉంటాయి. మీకు ఏ స్పీడ్ గన్ ఏదో తెలుసుకోవడం కూడా అంత ఈజీ కాదనమాట. రకరకాలుగా ఉంటాయి మోడల్స్ కూడా, రకరకాల మోడల్స్ ఉంటాయి అనమాట. ఎక్కడ పడితే అక్కడ మీకు ఎక్కువ స్పీడ్ గన్స్ ఎక్కువ ఉంటాయి. సీసీ కెమెరాలు కూడా ఉంటాయి. కాకపోతే వాటితో పాటు ఇవి కూడా ఉంటాయి అనమాట. చూసారా ఇక్కడ రకరకాల స్పీడ్ గన్స్ అనమాట. ఇవి అట్లా ఉంటాయి అనమాట ఇక్కడ. ఇలా మీకు ప్రతిదీ కూడా హెచ్చరికలు ఉంటాయన్నమాట. ఇప్పుడు మన ముందు ఒక భారీ వాహనం వెళ్తుంది. దానికి చూసారా లైటింగ్ ఎక్స్కాట్ అనమాట. అది వెనక అది ప్రతి భారీ వాహనానికి అట్లా ఇక్కడ ఎక్స్కాట్ పెట్టాలన్నమాట. వెనక మనకి సిగ్నల్స్ అనమాట. ముందు ఒక ఓహో పెద్ద వాహనం వెళ్తుందని వాళ్ళు జాగ్రత్త పడటం కోసం అక్కడ ఇక్కడ సేఫ్టీ కూడా పాటిస్తారనమాట. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ హై స్పీడ్ ఉంటాయి కాబట్టి ఇక్కడ ప్రతిదీ కూడా సేఫ్టీ. లైటింగ్ చూసారా ఇక్కడ ఏదో వర్క్ చేస్తూ ఉంది. మనకి దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ కనిపించేటట్టుగా వాళ్ళు లైటింగ్ ఏర్పాటు చేస్తారన్నమాట. ఎందుకంటే వెనక మనం దాదాపు హండ్రెడ్ నుంచి two hundred minimum one fifty two hundred వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ అన్ని పెద్ద కార్లు ఉంటాయి కాబట్టి ఇక్కడ సేఫ్టీ కోసం ఇవన్నీ ఇక్కడ ఉపయోగిస్తారన్నమాట. ఇక్కడ చూసారా అక్కడ ప్రతిదీ కూడా ఎక్కడ కూడా మనకి అక్కడ రోడ్ రిపేర్ అవుతుంది. చూసారుగా అంత సేఫ్టీ పెట్టారు మొత్తం అవన్నీ పెట్టేసి అక్కడ అది మనకి ఒక కిలోమీటర్ దూరం నుంచే మనకి ఆ సిగ్నల్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. హైవేలో ఏదైనా వర్క్ జరిగిందా, ఎక్కడైనా మామూలు రోడ్డు జరిగినా ఇక చూస్తారు ఇది అక్కడ స్పీడ్ లిమిట్ పెట్టాడు. అక్కడ ఒక వెహికల్ పెట్టేసి మనకు ఒక కిలోమీటర్ దూరాన వర్క్ నడుస్తుంది, ఇక్కడ వర్క్ నడుస్తుంది కదా, అక్కడ మనకి మూడు చోట్ల పెడతారు మనకి. ఒకటి హండ్రెడ్, తర్వాత ఎయిటీ, ఇట్లా ఫిఫ్టీ, తర్వాత క్రాసింగ్ ఇవ్వాలి, ఇట్లా వెహికల్స్ పెడతారనమాట మనకి.